Teenmar Mallanna Janasena పార్టీలో జాయిన్ అవ్వబోతున్నారా అంటే నిజమేనా అనిపిస్తుంది. రీసెంట్గా తీన్మార్ మల్లన్నని కాంగ్రెస్ పార్టీ నుంచి సస్పెండ్ చేసినటువంటి సంగతి మనందరికీ తెలిసిందే. అయితే దీని తర్వాత జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తుంటే పవన్ కళ్యాణ్ గారికి తీన్మార్ మల్లన్న దగ్గరవుతున్నారా అంటే నిజమే అనే పరిణామాలు అయితే చోటు చేసుకున్నాయి. మనందరికీ తెలుసు, తీన్మార్ మల్లన్న తెలంగాణ వ్యాప్తంగా, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాజకీయాలపై తన ఛానల్లో చాలా బలమైనటువంటి గొంతుకు వినిపించడమే కాకుండా అనేక ఉద్యమాలకు శ్రీకారం చుట్టినటువంటి వ్యక్తిగా మనందరికీ తెలుసు. అయితే అంతేకాకుండా రీసెంట్గా ఆయన ఎమ్మెల్సీగా గెలిచి శాసన మండలిలో తన గొంతును వినిపించడం, అంతేకాకుండా రీసెంట్గా మరీ కొంచెం రీసెంట్గా చూసుకుంటే ఏదైతే ఇక్కడ తెలంగాణలో జరిగినటువంటి కులగణనకి సంబంధించినటువంటి సర్వే ఇదంతా బోగస్ అని చెప్పి చెప్పటమే కాకుండా దాన్ని చాలా తీవ్రమైనటువంటి గొంతుతో వ్యతిరేకించి ఆ కాగితాలన్నింటిని కూడా కాల్చి బూడిద చేసినటువంటి వ్యక్తి తీన్మార్ మల్లన్న. తన మీద ఆగ్రహించుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఆయనని పార్టీ నుంచి క్రమశిక్షణ చర్యల కింద సస్పెండ్ చేయటం కూడా చాలా సెన్సేషన్ అయినటువంటి పరిస్థితి. అయితే రీసెంట్గా పవన్ కళ్యాణ్ గారిని జనసేన పార్టీకి టచ్లో ఉన్నట్టుగా తీన్మార్ మల్లన్నకు సంబంధించినటువంటి వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. teenmar mallanna janasena పార్టీలో జాయిన్ అవ్వబోతున్నారా? గతంలో కూడా జనసేన పార్టీకి లేదా పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిత్వానికి కొంత పాజిటివ్గా మాట్లాడినటువంటి పరిస్థితి చాలా సందర్భాల్లో చూసాం. ఇవి ఎవరైనా సరే పవన్ కళ్యాణ్ గారికి పాజిటివ్గానే మాట్లాడతారు, ఎందుకంటే ఆయన ఎక్కడ తన స్వలాభం కోసం చూసుకునేటువంటి వ్యక్తి కాకుండా ప్రజల కోసమే ఆలోచించేటువంటి వ్యక్తి. సో అదే తరహాలో అటు తీన్మార్ మల్లన్న కూడా చాలా సందర్భాల్లో పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తి ఉండాలి, ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఆయన చాలా బలమైనటువంటి వ్యక్తిగా చాలాసార్లు ఆయన వీడియోల రూపంలో చెప్పినటువంటి పరిస్థితులు. అయితే ఇప్పుడున్నటువంటి రాజకీయ పార్టీల్లో తెలంగాణలో అన్నీ కూడా ఎవరికి వారి సొంత ప్రయోజనాలే చూసుకుంటున్నారు తప్ప ప్రజల ప్రయోజనాల గురించి ఆలోచించే పార్టీలు తక్కువయ్యాయని తీన్మార్ మల్లన్న ఉద్దేశం కాబోతున్నట్టుగా తెలుస్తుంది. దాంట్లో భాగంగానే janasena party అయితే గనక బాగుంటుంది, ఆయన సిద్ధాంతాలు కావచ్చు, ఆయన చరిష్మా కావచ్చు, ఇప్పటికే ఆయన వ్యూహాలతో ఆంధ్రప్రదేశ్లో అటు కేంద్రంలో కూడా పవన్ కళ్యాణ్ గారికి అంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు జనసేన పార్టీకి కూడా వచ్చింది. సో ఆ చరిష్మాని తెలంగాణలో ఉన్నటువంటి చాలా మంది ఇప్పటికే పవన్ కళ్యాణ్ గారిని ఆకర్షించే విధంగా కొంతమంది ఆయన ముందు ప్రపోజల్స్ పెట్టినా మా పార్టీతో కలవండి, మా పార్టీతో కలవండి అని చెప్పినా కూడా పవన్ కళ్యాణ్ గారు మాత్రం బీజేపీతో మాత్రమే గత సపోర్ట్ ఇచ్చినటువంటి పరిస్థితి. కానీ ఇప్పుడు రేపు రాబోయేటువంటి పంచాయతీ, మున్సిపల్, అలాగే ఆ తర్వాత వస్తే జమిలీ ఎన్నికలు కావచ్చు, ఇవన్నిటికీ కూడా ఒక బలమైనటువంటి వ్యూహం కావాలి పవన్ కళ్యాణ్ గారికి, అలాగే ఒక బలమైనటువంటి నాయకుడు కావాలి తెలంగాణకి అనేది ఇక్కడ ఉన్నటువంటి ప్రజల ఆలోచనతో పాటు నాయకుల ఆలోచనలు. దాంట్లో తీన్మార్ మల్లన్న అయితే బాగుంటుందని కొంతమంది ఆయన దగ్గరికి తీసుకెళ్ళటం, తీన్మార్ మల్లన్న కూడా దానికి అంగీకరిస్తున్నట్టుగా ఎస్ ఆయన లాంటి పార్టీకి అయితే నేను వెళ్తాను, కానీ కొన్ని షరతులు కూడా ఉన్నాయి అంటూ కొంత ప్రచారం అయితే జరుగుతుంది. నాకు కంప్లీట్గా పార్టీకి సంబంధించినటువంటి అన్ని అవకాశాలు నాకు ఇవ్వాలి, పగ్గాలంతా మొత్తం నాకే చెప్పాలి, నా నా మీద పూర్తిగా నడవాలి, నా ఆలోచనల ప్రకారం అని చెప్పి తీన్మార్ మల్లన్న షరతులు పెడతారేమో అన్నట్టుగా కొంతమంది వార్తలు కూడా వినిపిస్తున్నాయి. ఎందుకంటే తీన్మార్ మల్లన్న ఒకరికి తలొగ్గి మాట్లాడే టైపు కాదు, భయపడి పనిచేసే టైపు కూడా కాదు. సో ఇప్పుడు అధికార పార్టీలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీనే రేవంత్ రెడ్డి గారిని ధిక్కరించి ఆ పార్టీ చేసినటువంటి సర్వేని కాల్చి బూడిద చేసినటువంటి తీన్మార్ మల్లన్న తన ధైర్యం ఏంటో మనం చూడొచ్చు. అంతేకాకుండా ఇక్కడ అగ్రకులాలుగా ఉన్నటువంటి రెడ్ల కులాన్ని చాలా ధైర్యంగా ముందుండి వాళ్ళని ప్రశ్నించి పోరాడుతున్నటువంటి వ్యక్తి, వాళ్ళ ఆధిపత్యాన్ని. సో అదే తరహాలో బీసీలకి రాజ్యాధికారం తెలంగాణలో రావాలి అనే ఉద్దేశంతో ఆయన ఒక పబ్లిక్ మీటింగ్ పెట్టి భారీగా జన సమీకరణ చేసి దానికి సంబంధించినటువంటి ఒక స్టేట్మెంట్ కూడా ఇవ్వటం జరిగింది. రాబోయేది బీసీ ముఖ్యమంత్రి అని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇవ్వటం, ఆ తర్వాత జరుగుతున్నటువంటి పరిణామాలన్నీ చూసుకుంటుంటే కాంగ్రెస్ పార్టీ కూడా బీసీ ముఖ్యమంత్రి చేసే ఉద్దేశం లేకనే తీన్మార్ మల్లన్నని సస్పెండ్ చేసింది. ఆ ఉద్దేశం ఉంటే తీన్మార్ మల్లన్నని సస్పెండ్ చేయదు అనేది తీన్మార్ మల్లన్నకి సంబంధించినటువంటి వర్గీయుల వాదనగా మనం చూడొచ్చు. అంటే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి అగ్రకులాలుగా ఉన్నటువంటి రెడ్లు కావచ్చు, ఇంకొకళ్ళు కావచ్చు, వాళ్ళతోనే ఈసారి కూడా నెక్స్ట్ ఎలక్షన్స్కైనా కానీ వెళ్ళే ఉద్దేశం ఉంది బీసీలకి కానీ ఇంకొకరికి కానీ. ఇక్కడ సీఎం పదవి ఇచ్చే అవకాశాలు అయితే లేవు అన్నట్టుగానే, ఒకవేళ అలాంటి ఆలోచనలు ఉంటే వాళ్ళు వెళ్ళిపోవాలి, పంపించేస్తాం అన్నట్టుగానే ఇచ్చింది అని చెప్పి చాలా మంది తీన్మార్ వర్గానికి సంబంధించిన, తీన్మార్ మల్లన్నకి సంబంధించినటువంటి వర్గాల వాళ్ళ వాదన అంతా కూడా అలాగే ఉంది. సో ఏదేమైనా సరే తీన్మార్ మల్లన్నకి ఒక అవకాశాన్ని ఈసారి janasena party ఇస్తుందా? ఒక బలమైనటువంటి ఈ janasena లేకపోతే పవన్ కళ్యాణ్ గారి ఆలోచనలు, తీన్మార్ మల్లన్న ఆలోచనలు కలిసి బీజేపీ లేకపోతే బీజేపీతో ఇప్పటికే పవన్ కళ్యాణ్ గారు ఎన్డీఏ కూటమిలో భాగంగా ఉన్నారు. సో వీళ్ళిద్దరూ కలిసి ఇప్పటికే బీజేపీతో కూడా ఆయన బయటకు వచ్చేసినటువంటి పరిస్థితి, బీజేపీకి సపోర్ట్ చేశారా, పార్టీకి వెళ్ళారా, మళ్ళీ వచ్చారా అనేది గతంలో జరిగినటువంటిది తీన్మార్ మల్లన్న. సో ఇప్పుడు మళ్ళీ మళ్ళీ టచ్లోకి వెళ్తారా, డైరెక్ట్గా మళ్ళీ బీజేపీలోకి వెళ్లకుండా పవన్ కళ్యాణ్ గారు లాంటి పార్టీలోకి వెళ్తే కంప్లీట్గా ఒక పార్టీ మన చేతిలో ఉంటుంది. ఇక్కడ ఉన్నటువంటి కేడర్ అంతా కూడా మనకు ఒక నూతన ఉత్తేజాన్ని మనం తీన్మార్ మల్లన్న ద్వారా ఇచ్చినటువంటి అవకాశం కూడా అవుతుందని రెండు వర్గాలు కూడా భావిస్తున్నట్టుగా కొంత ప్రచారం అయితే జరుగుతూ ఉంది. అంతేకాకుండా తీన్మార్ మల్లన్న కూడా ఒక ప్రత్యేకమైనటువంటి పార్టీని సొంతగా బీసీలకు సంబంధించినటువంటి పార్టీగా ఏర్పాటు చేయాలని కూడా చర్చలు జరుగుతున్నాయి అంటున్నారు. అలా సొంతగా పెట్టుకునే కన్నా janasena party కి కొంత కేడర్ ఉంది, కొంత బలం ఉంది, కొంత యువ యువత యువకుల చాలా ఎక్కువ శాతంలో ఉన్నటువంటి యువకుల శక్తి కూడా ఉంది. అన్ని జిల్లాల్లో janasena కంటూ అంటే పూర్తి స్థాయిలో బయటికి రాకపోవచ్చు, కానీ చాలా బలంగా పనిచేసేటువంటి కార్యకర్తలు లేకపోతే నాయకులు, janasena జన సైనికులు, వీర మహిళలందరూ కూడా తెలంగాణలో కూడా అన్ని నియోజకవర్గాల్లో కూడా ఉన్నారు. అది ఇప్పుడు కాంగ్రెస్కు సపోర్ట్ చేసినా, బీజేపీకి సపోర్ట్ చేసినా, గతంలో బీఆర్ఎస్ పార్టీకి సపోర్ట్ చేసినా కూడా వాళ్ళందరూ పవన్ కళ్యాణ్ గారి అభిమానులు అనేవాళ్ళు చాలా మంది చాలా పార్టీల్లో, లేదంటే ఇండివిజువల్గా ఉండేవాళ్ళు కూడా, లేదంటే janasena party కి సపోర్ట్ చేసుకుంటూ janasena వెనకాలే ఉండి నిలబడే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. వీళ్ళందరికీ ఒక అవకాశంగా తీన్మార్ మల్లన్న ఇస్తే గనక బాగుంటుందనే వాదన కూడా చాలా మందిలో వినిపిస్తాం. అంతేకాకుండా రాబోయేటువంటి మున్సిపల్ పంచాయతీ ఎలక్షన్స్ లో తీన్మార్ మల్లన్న తన వర్గానికి సంబంధించినటువంటి కొంతమందిని గెలిపించుకోవాలి, కొన్ని పంచాయతీలు కొంచెం కొన్ని మున్సిపాలిటీల్లో తన బలాన్ని చూపించుకోవాలి, తద్వారా రేపు రాబోయేటువంటి అసెంబ్లీ ఎలక్షన్స్ లో బీసీ ముఖ్యమంత్రిని చేయాలి అన్న ఉద్దేశంలో ప్రధానంగా పెట్టి ఏ పార్టీకైనా సరే సవాలు విసిరేలాగా, ఆ ఆ దశగా అడుగులు పడేలాగా, ఇప్పటి వరకు అగ్రవర్ణాలకే కాదు తెలంగాణ అందిపుచ్చుకున్న తర్వాత ఒక బీసీ ముఖ్యమంత్రిని ఏ పార్టీ చేస్తే ఆ పార్టీకి మద్దతు ఇచ్చేలాగా వెళ్లాలనే యోచనలో కనిపిస్తా ఉంది. ఇప్పటికే బీజేపీ కూడా చాలా క్లియర్ గా ఆ దశగా అడుగులు వేస్తున్నట్టుగా తెలుస్తుంది. అదే ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారు janasena party కి మల్లన్న వీళ్ళందరూ కూడా తోడైతే ఇంకా బలమైనటువంటి ఇంపాక్ట్ కనిపించే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరి ముగ్గురు కలయిక జరుగుతుందా లేదా? జరిగితే మాత్రం ఒక సెన్సేషన్ అనే అనుకోవాలి. janasena party కి ఒక మంచి అవకాశం, అలాగే ఇటు తీన్మార్ మల్లన్న కూడా ఒక మంచి అవకాశం కింద మనం చూడొచ్చు. అంతేకాకుండా శాసన మండలిలో janasena party ఒకవేళ teenmar mallanna janasena పార్టీలో జాయిన్ అయితే తెలంగాణ శాసన మండలిలో janasena అడుగు పెట్టబోతుంది. తన ఎమ్మెల్సీగా ఇండివిజువల్గా గెలిచారు కాబట్టి ఆ ఎమ్మెల్సీగా janasena party తరఫున ఆయన శాసన మండలిలో అడుగు అడుగు పెట్టబోతున్నారంటం కూడా ఒక సెన్సేషన్ క్రియేట్ అయితే కాబోతుంది. ఏదైనా janasena party ఆంధ్రప్రదేశ్లో అధికారాన్ని చేజిక్కించుకున్న తర్వాత కొన్ని మంచి పరిణామాలు తెలంగాణలో కూడా చోటు చేసుకోబోతున్నాయి అనటానికి ఎటువంటి సందేహం లేదు. ఈ పొద్దున ఇప్పటికే చాలా మంది నాయకులు అటు వేరే వేరే పార్టీలకు సంబంధించినటువంటి వ్యక్తులు కూడా పవన్ కళ్యాణ్ గారిని అప్రోచ్ అయినా కూడా పవన్ కళ్యాణ్ గారు సున్నితంగానే తిరస్కరించారట. ఎవరైతే బలంగా ప్రజల కోసం నిలబడి కొట్లాడేటువంటి వ్యక్తులు ఉంటారో వాళ్ళకే మనం అవకాశం ఇద్దామని అనుకుంటున్నారట. మరి తీన్మార్ మల్లన్నని తీసుకుంటారా? తీన్మార్ మల్లన్న మీద కూడా కొన్ని అపోహలు కావచ్చు, లేదంటే ప్రచారాలు కావచ్చు జరిగే, కొన్ని బెదిరింపులను ఇంకొకటనో, అవినీతికి సంబంధించినటువంటి చేశారనో ఇంకొకటనో చాలా విషయాల్లో చాలా భిన్న అభిప్రాయాలు అయితే వచ్చాయి. ఇవన్నీ మరి పవన్ కళ్యాణ్ గారు తీసుకుంటారా? janasena party తీసుకుంటుందా? కావాలనే అతని మీద అతను చెప్పుకునే ప్రయత్నం ఏమైనా చేస్తారా? అతనికి అసలు నిజంగానే ఇంట్రెస్ట్ ఉందా, చర్చలు జరుగుతున్నాయా లేదా అనేది మరికొద్ది రోజుల్లో దీని మీద స్పష్టత వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి.